విజయవాడ నుండి బెంగళూరు వెళ్లాలంటే ఇప్పుడెంత టైం పడుతోంది? బస్సులో అయితే 12 గంటలు, కారులో అయితే కనీసం 10 గంటలు పడుతుంది కదా. కానీ ఈ టైం సగానికి సగం తగ్గిపోతే, రాత్రి విజయవాడలో బయలుదేరితే తెల్లారక ముందే బెంగళూరు చేరుకుంటే ఎలా ఉంటుంది? ఇది కల కాదు ఫ్రెండ్స్, త్వరలోనే నిజం కాబోతోంది. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన విజయవాడ బెంగళూరు గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్వే పనులు ఇప్పుడు శరవేగంగా జరుగుతున్నాయి. 2026 నాటికి ఈ రోడ్డు అందుబాటులోకి రాబోతోంది. అసలు ఈ హైవే ఎక్కడ్నుండి వెళ్తుంది? ఎందుకు దీన్ని గేమ్ చేంజర్ అంటున్నారు? పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. ఈ ఎక్స్ప్రెస్వేను BharatmalaPariyojana కింద సుమారు 14,000 కోట్ల వ్యయంతో నిర్మిస్తున్నారు. ఇది ఒక గ్రీన్ఫీల్డ్ హైవే. అంటే పాత రోడ్లను వెడల్పు చేయడం కాదు, పూర్తిగా కొత్త మార్గంలో అద్దంలాంటి రోడ్డు వేస్తున్నారు. దీని మొత్తం పొడవు సుమారు 342 కిలోమీటర్లు గ్రీన్ఫీల్డ్ సెక్షన్. ఇది 6 లేన్లతో కూడిన యాక్సెస్ కంట్రోల్ హైవే. అంటే ఇష్టమొచ్చిన చోట ఎంట్రీలు, ఎగ్జిట్లు ఉండవు. దీనివల్ల వాహనాలు గంటకు 100 నుండి 120 కిలోమీటర్ల వేగంతో రైమని దూసుకుపోవచ్చు. ఈ హైవే ఏ ఏ ప్రాంతాలను కలుపుతుందో చూద్దాం. ఇది విజయవాడ సమీపంలోని కాజా దగ్గర మొదలవుతుంది. అక్కడి నుండి ఏపీలోని గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం, నంద్యాల, వైఎస్ఆర్ కడప మరియు శ్రీ సత్యసాయి జిల్లాల మీదుగా ప్రయాణిస్తుంది. ముఖ్యంగా పులివెందుల, కదిరి లాంటి ప్రాంతాలకు ఇది వరప్రసాదం కాబోతోంది. అక్కడి నుండి కర్ణాటకలోకి ప్రవేశించి కోడూరు మీదుగా బెంగళూరు శివార్లలోని హోసకోట దగ్గర ఉన్న బెంగళూరు చెన్నై ఎక్స్ప్రెస్వేకి కనెక్ట్ అవుతుంది. దీనివల్ల విజయవాడ నుండి బెంగళూరుకు దూరం 570 కిలోమీటర్ల నుండి 440 కిలోమీటర్లకు తగ్గిపోతుంది. మరి పనులెంతవరకు వచ్చాయి? స్వరాజ్యమ్యాగ్ కథనం ప్రకారం దాదాపు అన్ని ప్యాకేజీలకు టెండర్లు పూర్తయ్యాయి మరియు పనులు గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్నాయి. భూసేకరణ దాదాపు 95% పూర్తయింది. కొన్ని చోట్ల బ్రిడ్జీలు, అండర్పాస్ పనులు కూడా మొదలయ్యాయి. ప్రభుత్వం పెట్టుకున్న గడువు ప్రకారం డిసెంబర్ 2026 నాటికి ఈ ప్రాజెక్ట్ పూర్తి కావాలి. ఒకవేళ ఇదే వేగంతో పనులు సాగితే 2027 సంక్రాంతికి విజయవాడ ప్రజలు ఈ కొత్త హైవే మీద బెంగళూరుకు ప్రయాణం చేయవచ్చు. మరి పనులెంతవరకు వచ్చాయి? స్వరాజ్యమ్యాగ్ కథనం ప్రకారం దాదాపు అన్ని ప్యాకేజీలకు టెండర్లు పూర్తయ్యాయి మరియు పనులు గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్నాయి. భూసేకరణ దాదాపు 95% పూర్తయింది. కొన్ని చోట్ల బ్రిడ్జీలు, అండర్పాస్ పనులు కూడా మొదలయ్యాయి. ప్రభుత్వం పెట్టుకున్న గడువు ప్రకారం డిసెంబర్ 2026 నాటికి ఈ ప్రాజెక్ట్ పూర్తి కావాలి. ఒకవేళ ఇదే వేగంతో పనులు సాగితే 2027 సంక్రాంతికి విజయవాడ ప్రజలు ఈ కొత్త హైవే మీద బెంగళూరుకు ప్రయాణం చేయవచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, విజయవాడ బెంగళూరు ఎక్స్ప్రెస్వే మన రవాణా ముఖ్య చిత్రాన్ని మార్చేయబోతోంది. మీరు ఈ హైవే కోసం ఎదురుచూస్తున్నారా? దీనివల్ల ఏ ఏ ప్రాంతాలు ఇంకా డెవలప్ అవుతాయని మీరనుకుంటున్నారు? కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.